నీ మాట్లాడేది అంటున్నా, నాకు అర్థం కాలే. మళ్ళీ అంటే మాట్లాడుతావు, నీ జేబు నుంచి పెట్టు తెలుస్తుంది. మళ్ళీ ఏందనుకుంటున్నావు నువ్వు?
నీవే వేసిన పళ్ళు ఇవి?
ఎవడు పెట్టలేదు,
దా ఇటు
ఎంతమంది
పాల పాల కొడుతుల్లా. ఏమున్నాయి రేటు?
నువ్వు మంచిగా చేస్తే
1.40 అడిగిరు ఎవరన్నా? 1.10 అడుగుతుండ్రు. పోతాయా పని? పని పోతాయా?
చూసుకోలేను కానీ వెనక మళ్ళీ
రైతు పని పోయినాయంట ఫ్రెండ్స్. మరి ఎవరన్నా అడిగిరా పెద్ద మనిషి? ఎవరన్నా అడిగిరా? ఎంత అడిగినరు? 1.10 అడిగినరు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? 1,30,000 అయితే ఇస్తావు. గ్యారంటీ పని అయితే పోయినాయి. ఏం పేరు నీ పేరు? పిచ్చా. నెంబర్ చెప్తావా? నెంబర్ అయితే తెలియదట, సెల్లులే లేవట పెద్ద మనిషితోన. రేట్లు ఇట్లున్నాయి. ఫోన్ నెంబర్ లేదా మనిషితోన కూడా?